వక్తుమర్హస్యశీషేణ దివ్యాహ్యాత్మ విభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాం స్త్వం వ్యాప్య తిష్టసి. సమస్త లోకముల యందును నీవు నీ దివ్య విభూతుల ద్వారా వ్యాపించి స్థితుడవై ఉన్నావు. మహామహితమైన ఆ దివ్య విభూతులను గూర్చి సంపూర్ణముగా తెలుపుటకు నీవే తకుదువు. విస్తరేణాత్మనో యోగం విభూతిం చ జనార్దన భూయః కథయ తృప్తిర్హి శృణ్వతో నాస్తి మే మృతం. ఓ పరమేశ్వర, నీ విశ్వరూపమును గూర్చియు నీ విభూతి వైభవములను గురించియు ఇంకనూ విస్తృతముగా తెలుపుము. ఏలనన నీ అమృతమయ వచనములను ఎంతగా విన్నను తనివి తీరకున్నది. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వాగ్ధాటి ఎంత మధురంగా ఉంటుందంటే ఆ మధురతని వర్ణించటానికి మధురాష్టకం రచించబడింది. ఊరికినే మధురాష్టకం రచించబడలేదు. ఆయన వాగ్ధాటి, ఆయన నడక, ఆయన మాట తీరు, ఆయన మోటివేషన్, ఆయన మన అందరికీ ఇచ్చినటువంటి జ్ఞానము, ఆయన ముఖము, ఆయన కనులు, ఆయన రూపము ఎంత మధురంగా ఉంటాయంటే అంతటి మధుర స్వరూపుడిని మధురాష్టకం ఎంతో అద్భుతంగా వర్ణించింది. ఆ మాటలు విన్న శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా అంటారు. హంతతే కథయిష్యామి దివ్యాహ్యాత్మ విభూతయః ప్రాధాన్యత కురు శ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే. అర్జున, నీవు లెస్సగా పలికితివి. నా దివ్య విభూతుల విస్తృతికి అంతమే లేదు. కనుక వాటిలో ప్రధానమైన వాటిని కొన్నింటిని మాత్రము నీకు చెప్పెదను, వినుము. అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానామంత ఏవ చ. సమస్త ప్రాణుల హృదయముల యందున్న ఆత్మను నేను, సకల భూతముల ఆదియు మధ్యస్థితియు అంతము నేనే. అదితి యొక్క ద్వాదశ పుత్రులైన ఆదిత్యులలో శ్రీ మహావిష్ణువును జ్యోతిర్మ కుబేరుడను నేను. అష్టవసువులలో నేను అగ్నిని, పర్వతములలో నేను సుమేరు పర్వతమునై ఉన్నాను. ఆయుధానామహం వజ్రం ధేనూనామస్మి సర్పాణామస్మి వాసుకిః.
ఆయుధములలో నేను వజ్రాయుధమును, పాడి ఆవులలో నేను కామధేనువును, శాస్త్రవిహిత రీతిలో సంతానోత్పత్తికి కారణమైన మన్మధుడను నేను, సర్పములలో నేను వాసుకిని. అనంతశ్చాస్మి నాగానాం వరుణో యాదసామహం పితృణామర్యమా చాస్మి యమః సంయమతామహం. నాగజాతి వారిలో నేను ఆదిశేషుడను, జలచరములకు అధిపతి అయిన వరుణుడను నేను, పితరులలో నేను అర్యముడను, శాసకులలో నేను యముడను. ఉచ్చైశ్రవసమశ్వానాం విద్ధి మామమృతోద్భవం ఐరావతం గజేంద్రాణాం నరాణాం చ నరాధిపం. అశ్వములలో పాల సముద్రము నుండి అమృతముతో పుట్టిన ఉచ్చైశ్రవమును నేను, భద్రగజములలో నేను ఐరావతమును, మనుష్యులలో నన్ను రాజుగను ఎరుంగుము అని ఆ శ్రీకృష్ణ పరమాత్మ తన విశ్వరూపాన్ని వర్ణించటం మొదలు పెడతారు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దివ్య విభూతులను గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా వివరించాలన్నా ఎంత సమయము చాలదు. ఆ శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఇంకా ఏం చెప్పారో, ఇంకా ఎటువంటి నియమములను వివరించారో రేపటి భాగంలో తెలుసుకుంటూ శాంతి మంత్రం చెప్పుకుందాం. ఓం ద్యౌ శాంతి అంతరిక్షగుం శాంతి పృథ్వీ శాంతి ఆపః శాంతి ఓషధయ శాంతి వనస్పతయ శాంతి విశ్వే దేవా శాంతి బ్రహ్మ శాంతి సర్వగుం శాంతి శాంతిరేవ శాంతి సామా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం శ్రీకృష్ణ.